Shri Mahatma Basaveshwara జయంతి సందర్భంగా సదాశివపేట పట్టణంలోని చౌకీ మఠం అధ్యక్షులు చిల్లా మల్లన్న ఆధ్వర్యంలో స్థానిక బసవేశ్వర చౌక్ వద్ద జెండా ఎగురవేసి పూలమాలలు అర్పించిన పట్టణ వీరశైవ సమాజం సభ్యులు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ పాల్గొని నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ బసవేశ్వరుడు సమాజంలోని కుల వ్యవస్థను, వర్ణ భేదాలను సమూలంగా వ్యతిరేకించిన అభ్యుదవాది అని, కులమతం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ఇష్టం లింగ పూజ చేయాలని సూచించినటువంటి మహోన్నతుడు శ్రీ బసవేశ్వరిని కొనియాడారు. ఈ కార్యక్రమంలోని మాజీ వైస్ చైర్మన్ పిల్లోడు విశ్వనాథం, సమాజం సభ్యులు శివరాజ్ పాటిల్, రచన్న స్వామి తదితరులు పాల్గొన్నారు.
నేడు మహాత్మా బసవేశ్వర జయంతి శుభ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, మాజీ వైస్ చైర్మన్లు, వీరశైవ సమాజం సద్భక్త శిఖామణులందరికీ కూడా శరణు శరణార్థులు. బసవేశ్వరుడు ఒక మహోన్నతమైన వ్యక్తి. మహాత్మా బసవేశ్వరుడు అనేటువంటి వ్యక్తి మహోన్నతమైన కార్యక్రమాలు చేసి సమాజానికి అనేక అరిష్టాలను దూరం చేసి బీద బడుగు వారి వాళ్ళకు వయో భేదం లేకుండా, లింగ భేదం లేకుండా సమసమాజ నిర్మాణం కోసం చేసినటువంటి ఒక మహా యోగి అయినటువంటి బసవేశ్వరుడు దేశంలో అన్ని వర్గాల వారిని కులమత భేదాలను దూరం చేసి మానవతా దృక్పథంలో ప్రతి ఒక్క మనిషి మనిషికి మనిషికి ఆసరగా నిరంతర జీవితంలో జీవన విధానాన్ని కొనసాగిస్తూ కాయకమే కైలాసము, ధర్మమే జయము, దయయే ధర్మమునకు దారి అనేటువంటి అనేక పర్యాయాలు కూడా వాళ్ళు సూచనలు ఇచ్చి సమాజానికి మంచి తోడ్పాటైనటువంటి వ్యక్తి. మరి ఆయన యొక్క అందు ఆదర్శవంతమైనటువంటి జీవితంలో మనం అందరం కూడా ఆదర్శవంతంగా ముందు ఆయన బాటలో నడవాలని ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై గురు బసవ.
సదాశివపేట పట్టణంలో బసవ జయంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పట్టణ ప్రథమ పౌరుడు శివరాజు గారు, శీలమల్ల గారు, పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. బసవ జయంతి ఈరోజు లోకానికి ఆదర్శం. తాను తొమ్మిది వందల సంవత్సరాల నాడే కుల మతాలకు అతీతంగా అందరూ సమానమే, కాయకమే కైలా కైలాసం అని చెప్పి లోకహితం చేసినటువంటి మహనీయుడు. ఆనాడే మరి అందరూ కూడా సమానమని తన మంత్రివర్గంలో అన్ని కులాలకి అన్ని మతాలకి సమానత్వం కల్పిస్తూ అందరూ బాగుండాలని చెప్పి ఆనాడే మనకు హిత పలికిన మహనీయుడు. ఆ మహనీయుని జయంతి సందర్భంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, నమస్కారం.
ఆత్మా బసవేశ్వర మహారాజ్ కి జై. బసవ జై బసవ. ఆత్మా బసవేశ్వర మహారాజ్ కి.